Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ అండ్ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో మీరు చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. నా పిల్లలైతే స్కూల్కి రెడీ అవుతున్నారు. సో నైట్ రైస్ మిగిలిపోయింది ఎక్కువగా. సో అందుకోసం వాళ్ళకి ఎగ్ రైస్ అయితే రెడీ చేయాలని అనుకుంటున్నాను. సో ఎగ్ రైస్ చేస్తూ మీతో అయితే ఒక చిన్న విషయం షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్లో అమ్మ మాటకు స్వాగతం అనే ఛానల్ ఉంది కదా. సో ఆ ఛానల్ వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు జయ గారు అని అంటే. సో ఆవిడకైతే మన యూట్యూబ్ తరపు నుండి social wood award అయితే ఆవిడకి వచ్చింది. సో ఆవిడకి ఆ అవార్డు రావడం అయితే చాలా హ్యాపీ నిజంగా. ఎందుకంటే ఆవిడ చాలా మందికి ఇన్స్పిరేషన్ అని నా థర్డ్ వీడియోలో కూడా నేను చెప్పాను కదా. సో జయ గారికి ఆ social wood award రావడం అయితే నిజంగా హ్యాపీ. లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళ అమ్మాయి గారికి కూడా యూట్యూబ్ తరపు నుండి అయితే social wood award అయితే వచ్చింది. సో వాళ్ళ అమ్మాయి ఛానల్ వచ్చేసి మా మమ్మీ టాక్స్. సో ఆ ఛానల్ కూడా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడైతే జయ గారికి కూడా ఈ అవార్డు వచ్చింది కదా. అలానే పార్వతి విలేజ్ ట్రెడిషనల్ అనే ఛానల్ కూడా వచ్చింది. ఆవిడకైతే నిజంగా ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చేవి, బట్ ఆ బ్యాడ్ కామెంట్స్ అన్నిటినీ సైడ్కి పెట్టేసి తనైతే ఛానల్ని ముందుకు బాగానే నడిపించింది. సో ఇప్పుడు ఆవిడకి అవార్డు రావడం వల్ల ఆవిడ కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే that is Parvathi, the Parvathi power అనేది ఇది అనుకుని అయితే కామెంట్స్ పెడుతున్నారు. సో పార్వతి గారికి కూడా యూట్యూబ్ తరఫు నుండి ఇలా social wood award రావడం అయితే నిజంగా చాలా హ్యాపీ కదా. సో గ్రేట్ ఆవిడైతే నిజంగా. ఎందుకంటే ఆవిడకి వచ్చే కామెంట్స్లో అయితే నీ కిచెన్ బాగాలేదు, నీ డ్రెస్సెస్ బాగాలేవు, నువ్వు చేసే కుకింగ్ బాగాలేదు అని కూడా చాలా బ్యాడ్ కామెంట్స్ అయితే వచ్చేవి. బట్ ఆవిడైతే అవన్నీ సైడ్కి పెట్టేసి అయితే ఈ రోజు వరకు ముందుకెళ్ళి social wood award కూడా అందుకుంది. సో అందరూ హ్యాపీ ఇప్పుడైతే. సో నేనైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టాను కదా. సో ఆవిడని చూసి అయితే నేను నేర్చుకున్నది ఒకటేని, ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా సరే అవన్నీ సైడ్కి పెట్టి మనం ముందుకు మన ఛానల్ నడిపించాలని అయితే నేనైతే తెలుసుకున్నాను. అంతేకాకుండా ఛానల్ స్టార్ట్ చేయాలైనా సరే అందరి దగ్గర డేర్ కూడా చేయాలని అయితే తెలుసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మీతో మాట్లాడుకుంటూ ఆల్మోస్ట్ నా ఎగ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. సో నేను రైస్ కూడా వేసుకున్నాను. నీట్గా కలుపుకుంటూ నా పిల్లలకైతే నేను పెట్టేస్తాను. ఇప్పుడు నేనైతే ఎగ్ రైస్ని ఇలానే చేస్తాను. ఇంకా వేరే విధంగా ఎలా చేస్తారో మరి నాకు తెలీదు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా. నా పిల్లలు కూడా నాకేం అంతగా ఇబ్బంది పెట్టరు. మార్నింగ్ అయితే వాళ్ళు స్కూల్కి ఉదయానికే రెడీ అయిపోతూ నాకు ఏదో ఒకటి చేసే, ఉదయానికే నాకు ఈ టిఫిన్ చెయ్యి, ఆ టిఫిన్ చేయాలి, నా పిల్లలు నన్ను అలాగ అల్లరి చేయరు. అలా అనేసి నేను కూడా రోజు ఒకటే ఫుడ్ పెట్టను, వాళ్ళకి ఏదో ఒక ఐటెం చేస్తూ పెడుతూ ఉంటాను. సో ఇక్కడైతే ఎగ్ రైస్ అయిపోయింది కదా, వాళ్ళైతే తినేసి స్కూల్కి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు.
ఇంకా ఇక్కడ వచ్చేసి మీకైతే ఈ విషయం కోసం చెప్పాలనుకుంటున్నాను. సో మీరు నవ్వుకోకండి నేను చెప్పినాక. మనకి ఎవరైనా మ్యారేజ్కి ఇన్వైట్ చేస్తారు కదా, సో ఆ కార్డుల మీద ఉండే వీటిని తీసి అయితే నేను ఇలా బీరువాకి అయితే పెట్టుకున్నాను. వీటికి గమ్ము కూడా ఉంటుంది కదా కార్డులు పెట్టడం వల్ల. సో ఇవి బీరువాకి ఇలా పెడితే అతుక్కుపోతాయి అన్నమాట. సో నాకు నచ్చి ఇలా పెట్టుకున్నాను, ఏదో సరదాగా మీకు చూపిస్తున్నాను అది కూడా ఇలా పెట్టాను అనేసి. ఇవైతే డోర్స్కి బీరువాకి ఇలా పెడితే ఉంటాయి మంచిగానే. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ట్రై చేశారా? సో ఇక్కడ వచ్చేసి లంచ్ టైంకి అయితే మేము వస బిర్యానీ అయితే తెప్పించుకున్నాము. మా ఊరు పక్క ఊరు వచ్చేసి వసపు కాలనీ. అక్కడైతే ఈ వస బిర్యానీ అయితే చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ అయితే వస బిర్యానీకి నిజం పిచ్చి పిచ్చిగా నచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మీకు నోట్ చూపిస్తున్నాను కదా, ఈ నోట్ అయితే మా తాత నేను చిన్నగా ఉండేటప్పుడు ఇచ్చారు. సో గుర్తుగా ఉంటుందని అయితే నేను బుక్లో దాచుకున్నాను. ఇదైతే రూపాయి నోటు చూసారు కదా, దానిపైన గాంధీజీ బొమ్మ కూడా లేదు. ఇది చాలా సంవత్సరాల నుంచి అయితే నేనైతే దాచుకుంటున్నాను మా తాతయ్య గుర్తుగా. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మా అమ్మ అయితే హైదరాబాద్ నుంచి వచ్చింది. అంటే అమ్మ హైదరాబాద్ నుంచి వచ్చి 2 డేస్ అవుతుంది. అమ్మ వాళ్ళది కూడా వేరే వీధిలో ఉంటున్నారు, కొత్తూరేని, బట్ వేరే వీధిలో ఉంటున్నారు. సో అక్కడి నుంచి అయితే మా ఇంటికి వచ్చింది ఈరోజు ఈవినింగ్. సో తను నా కోసం ఏమేమి తీసుకొచ్చింది అనేది ఒక్కొక్కటిగా చూపిస్తుంది. సో నేను కూడా సరదాగా వీడియో తీశాను. సో మా అమ్మ వచ్చిన రోజైతే నేను చిన్న వీడియో తీసి షార్ట్లో కూడా పెట్టాను. నిజంగా తనకి చాలా వ్యూస్ వచ్చాయి వన్ డేలోగానే. సో నాకు ఈ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం. ఇది హెచ్వడిలోనే నిజంగా దొరుకుతాయి, మా సైడ్ అంతగా దొరకవు ఇవి. చాలా బాగుంటాయి కూడా ఇవి, పాలలో వేసుకొని తినాలి ఈ బిస్కెట్స్ అయితే, ఫైన్ బిస్కెట్లు అంటారు. సో హైదరాబాద్ నుండి ఎప్పుడు వచ్చినా మా కోసం అయితే ఈ బిస్కెట్స్ అయితే తప్పకుండా తీసుకొని వస్తుంది నాకు నా పిల్లలకు. ఎవరైనా అనుకోవచ్చు ఏంటి బిస్కెట్స్ కోసం అంత ఎక్సైట్మెంట్ అయిపోతుందని. మనకు నచ్చింది మన ఊర్లో దొరకంది ఎవరైనా తీసుకొస్తే అంతగానే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో అందుకోసమే నేను ఈ వీడియోని షార్ట్ వీడియోలో పెట్టాను, ఇంకా ఫుల్ లాంగ్ వీడియోలో కూడా పెట్టాను. సో దీనికి మీరైతే ఏమనుకోరని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా నాకంటే నా పిల్లలు అయితే బిస్కెట్స్ తెచ్చిన వెంటనే పాలైతే వేడి చేసి అందులో ఈ బిస్కెట్స్ వేసుకుని అయితే తిన్నారు. వాళ్ళకైతే నిజంగా చాలా ఇష్టం ఇవి. నేను ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్ళినట్టుగా ఉంటే ఈ బిస్కెట్స్ వాళ్ళకి ఇష్టమని ఎక్కువగా తీసుకొస్తాను. ఎందుకంటే ఇందులో ఎగ్ కూడా ఉంటుంది, పిల్లలు తింటే చాలా హెల్దీ కూడా ఈ బిస్కెట్స్. ఇంకా నైట్ అయిపోయింది, నా పిల్లలు కూడా స్కూల్ నుండి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి అయితే చదువుకుంటున్నారు. ఇంకా నేను వచ్చేసి నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నా పని అంతా అయిపోయినాక నేను శ్రావణ మాసం కోసం మీషోలో అయితే ఒకటి ఆర్డర్ చేశాను. సో మీకు అది ఇప్పుడు చూపిస్తాను, మీకు నచ్చినట్లయితే మీరు కూడా తీసుకోండి. ఇది ఎప్పటి నుంచో మీషోలో అయితే చూపిస్తున్నారు, బట్ కొంతమంది వచ్చేసి ఎలా వస్తుందో ఏంటో అనేసి డౌట్ పడుతూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే నేను ఇదైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి డెకరేషన్ ఐటము. నేను కూడా ఐటెం వచ్చినంత వరకు అయితే డౌట్ పడ్డాను ఎలా వస్తుందా ఏంటా అనేసి, బట్ బాగానే వచ్చింది. సో మేమైతే రెండు తీసుకున్నాము, నేను ఒకటి మా తోటికోడలు ఒకటి అయితే రెండు తీసుకున్నాము. అటు ఇటు అమ్మవారి దగ్గర డెకరేషన్ చేద్దామా అనేసి. సో ఆ బౌల్లో ఉంది కదా, ఆ సెంటర్లో వచ్చేసి ఫ్లవర్స్ ఏవైనా వేసుకోవచ్చు వాటర్ వేసి. నెక్స్ట్ రౌండ్ షేప్లో లోటస్ అయితే వచ్చాయి కదా, సో అందులో మన దీపమైనా వెలిగించుకోవచ్చు, లేదా ఫ్లవర్స్కి కాడలు తీసైనా పెట్టుకోవచ్చు. రోజులు అయితే చాలా బాగుంటుంది అలా డెకరేషన్ చేస్తే.
నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. ఇలా మీషోలో అయితే ఎన్నో ఉన్నాయి డెకరేషన్స్ ఐటమ్స్. మనకి ఇక్కడ శ్రావణ మాసం వస్తుంది కదా, సో శ్రావణ మాసానికి ఈ ఇయర్ ఏమేమి పెడుతున్నాడో తెలియదు కానీ ఐటమ్స్ అయితే నిజంగా చాలా. ఇది వచ్చేసి కాపర్ కూడా కాదు, బ్రాస్ కూడా కాదు, బట్ ఐటమ్ అయితే చాలా బాగుంది. లైక్ గోల్డ్ ఫినిషింగ్ లాంటిది అయితే పైన కోటింగ్ అయితే వేశారు. ఇందులో చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే మీషోలో అయితే దొరుకుతున్నాయి. వస్తున్న ఈ శ్రావణ మాసంకి మీరు ఇలా డెకరేషన్ చేయాలనుకుంటే మీషోలో అయితే చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. సో మీరు కూడా మీషో ఓపెన్ చేసి మంచి మంచి ఐటమ్స్ తీసుకుంటారని నేను ఇదైతే చూపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ మళ్ళీ కలుద్దాం. Good night. Hello guys, good morning. So ఈరోజు ఫ్రైడే కదా, సో అందుకోసం ఎర్లీ మార్నింగే లేచాను, ముగ్గు వేసుకున్నాను, ద్వారాలకు కూడా కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంటిని కూడా ఇలా నీట్గా శుభ్రం చేసుకున్నాను. పెరట్లోకి వచ్చాను పువ్వులు తీద్దామని. ఈరోజు అయితే అంతకు పువ్వులు ఎక్కువగా అవ్వలేదు. సో ఉన్న వాటి పువ్వులతో నేనైతే పూజను మంచిగా చేసుకున్నాను. ఫ్రైడే అంటే నాకు ఇష్టమని నా వీడియోస్ చూసే వాళ్ళందరికైతే తెలుసు. ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాను. అమ్మవారి దర్శనం చేసుకొని కాసేపు అక్కడే ఉందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా చెల్లి అయితే డాగ్ని పెంచుతుంది కదా, సో ఆ డాగ్ని చూడండి, మేము మేడపైకి వెళ్ళాలనుకుంటున్నాం, దాన్ని ఎలా ఎత్తుకొని తీసుకెళ్తుందో నాకైతే భలే కామెడీ అనిపించింది. డాగ్ ఆ మెట్లపై నుంచి మంచిగా నడవలేదని దాన్ని అయితే అలా ఎత్తుకుంటూ తీసుకెళ్తుంది. అది కూడా మంచిగానే ఉండిపోయింది. ఇక్కడ వచ్చేసి మా అమ్మ వాళ్ళు వెరైటీగా మొక్కలు వేశారండి పైన. సో అది మీకు చూపిస్తాను. ఎవరైనా సరే స్వీట్ కార్న్ మొక్కల్ని పొలంలో పండిస్తారు కదా, బట్ మా అమ్మ వాళ్ళు అయితే వెరైటీగా ఇదిగోండి ఇందులో అయితే వేశారు. అవి కూడా మొలకలు అయితే ఎత్తాయి, బట్ పెద్దవి అవుతాయో లేదో చూడాలి. ఇది వచ్చేసి చైర్ అండి. ఆ చైర్లో చూడండి రివర్స్ చేసి దాన్ని మట్టి వేసి అయితే ఉడిసారు, అందులో చిక్కుడు వేశారు. ఇలాంటి ఐడియాస్ అన్నీ మా చెల్లికే వస్తాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందు తోటకూర కూడా వేశారండి. తోటకూర పాలకూర కూడా ఆ గోళాల్లో వేసిన మట్టిలో అయితే వేశారు. తోటకూర పాలకూర అయితే బాగానే అయ్యింది. బట్ ఇప్పుడు ఈ మొక్కలు స్వీట్ కార్న్ వేశారు కదా, సో ఇవి చూడాలి ఎలా అవుతావు అనేసి. ఇంకొచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసింది అప్పుడైతే, అవి కూడా బాగానే అయ్యాయి. చిక్కుడుకాయలు కూడా ఒక అర కేజీ వేసి అయితే పండివండి మేడపైన. ఇంకా ఇక్కడ చూసారా, అది వచ్చేసి అమ్మవారికి ఘటాలు వెతుతాం కదా, సో బోనం అంటారు కొన్ని ఊర్ల సైడు. అలాంటి దీంట్లో కూడా మట్టి వేసి అయితే చిక్కుడుకాయ పాదునైతే వేశారు. సో చూడాలి, నిజంగా నాకు భలే కామెడీ అనిపించింది. ఇక్కడైతే ఇది గోరింటాకు, అంత పెద్ద కుండలో అయితే గోరింటాకు పెట్టారు. ఆల్రెడీ ఒకసారి గోరింటాకు ఏరైతే పెట్టుకున్నామో చాలా రెడ్గా అయితే పండింది. ఈ పెద్ద కుండలు గోళాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవైతే అప్పట్లో ఉండి కుండలండి. వీళ్ళైతే ఇలా మట్టి వేసి మొక్కలకైతే యూజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూసారా, ఒక దాంట్లో ఒక సైడ్ వచ్చేసి రెండు స్వీట్ కార్న్ మొక్కలు అయితే మొలకెత్తాయి, ఒక సైడ్ వచ్చేసి చిక్కుడు మొక్కలు మొలకెత్తాయి. ఇంకా కోళ్ళు ఏమైనా తింటాయి ఏమైనా చిన్న చిన్న కర్ర మొక్కలు అయితే లైన్గా పెట్టేశారు. ఈ గోరింటాకు చెట్టును కుండ చూడ ఎంత పెద్ద మట్టి కుండో అదైతే. ఇది సెకండ్ టైం ఆకు అయితే దానికి అవుతుంది. ఫస్ట్ టైం ఆకు తీసాం కదా పెట్టుకున్నాం, ఈ సెకండ్ టైం ఆకు ఇంకా బాగానే వస్తుంది అందులో పెట్టినా సరే. ఇంకా ఆ కుండలో కూడా ఒక సైడ్కి చిక్కుడు విత్తనం అయితే వేశారు. బాగా ఎండ తగులుతుందని కిందకి వెళ్ళిపోవాలనుకుంటున్నాం. మళ్ళీ మా చెల్లి వచ్చేసి ఆ డాగ్ని అలా పైన వేసుకుంటూ ఎత్తుకుంటూ తీసుకెళ్తుంది కిందకైతే. భలే కామెడీ కదండి నిజంగా.
ఇంకా కిందకి రాగానే ఎండలో ఏదో కష్టపడిపోయినట్టుగా ఫ్యాన్ దగ్గరికి అయితే వచ్చి కూర్చుండిపోయింది. దానికి డైలీ ఆ ఫ్యాన్ దానికోసమే అక్కడ ఉంచుతారు. ఇక్కడ వచ్చేసి మేమైతే పార్లర్కి వచ్చాము. మొన్న వీడియోలో పెట్టాను కదా పార్లర్ వీడియో. సో ఈరోజు కూడా మళ్ళీ పార్లర్కి వచ్చాము. ఎందుకంటే మా ఫ్రెండ్కి చిన్న ఇయర్ ప్రాబ్లం అయితే ఉంది. సో నేను ఆ వీడియోలో చెప్పాను కదా, ఎవరికైనా ఇయర్ దగ్గర మనం ఇయర్ రింగ్స్ పెట్టిన దగ్గర ఎవరికైనా లూజ్ అయిపోతే సో దాని స్టిచ్చింగ్స్ లేకుండా గమ్ పెట్టి చేస్తుందని చెప్పాను కదా. సో అందుకోసం మా ఫ్రెండ్ నేను ఇలా పార్లర్కి అయితే వచ్చేసాము. తన పేరు వచ్చేసి నాగమణి. కాలేజీలో మేమిద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. చాలా అల్లరి చేసేవాళ్ళం కాలేజీలో అయితే మేమిద్దరం. సో తను ఇప్పుడైతే డైలీ కొత్తూరు వస్తుంది. ఎందుకంటే తను ఇప్పుడు ముత్తూట్లో జాబ్ చేస్తుంది. వాళ్ళ ఊరు వచ్చేసి గురండి. అక్కడ నుంచి అయితే డైలీ కొత్తూరు వస్తుంది తన జాబ్ కోసం. ఇక్కడ చూసారు కదా ఎంతగా అయిపోయిందో తన చెవులు అయితే హోల్ అనేది. సో నేను చెప్పేది ఏంటంటే మన అమ్మాయిలు ఎక్కువగా హ్యాంగింగ్స్కి ఇష్టపడతాం, బట్ లైట్ వెయిట్లో తీసుకోవడం మంచిది హ్యాంగింగ్స్. మా ఫ్రెండ్ వచ్చేసి ఎక్కువగా హ్యాంగింగ్స్ ఇష్టపడుతుంది. సో తను ఎక్కువగా హ్యాంగింగ్స్ పెట్టడం వల్ల కొంచెం సాగిపోయింది తన ఇయర్ అయితే. ఎక్కువగా అమ్మాయిలకి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది, అంటే హ్యాంగింగ్స్ ఇయర్ రింగ్స్ పెట్టడం వలన. సో మనం ఏం చేస్తామంటే ఇయర్ రింగ్ పెట్టేటప్పుడు బ్యాక్ సైడ్ వచ్చే డిప్పలు పెట్టుకుంటాం కదా. సో మనం వెయిట్ ఏదైనా ఇయర్ రింగ్స్ పెట్టామనుకోండి హ్యాంగింగ్స్, అలా వెయిట్ ఇయర్ రింగ్స్ హ్యాంగింగ్స్ పెట్టేటప్పుడు మనం బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం రబ్బర్ లాంటిది ఏదైనా రబ్బర్ లాంటిది చిన్న రౌండ్గా కట్ చేసి పెట్టేసి తర్వాత డిప్ప పెట్టుకుంటే మనకు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, అంటే ఇయర్ అనేది కొంచెం లూజ్ అవ్వకుండా అయితే ఉంటుంది. సో మీకు నచ్చినట్లయితే అలా ట్రై చేయండి. తనైతే ఇప్పుడు ట్రీత్ స్టిక్ ఉంటుంది కదా, సో ఆ ట్రీత్ స్టిక్తోని గమ్ అనేది తీసింది. లిక్విడ్ లాంటి గమ్ తీసి ఆ హోల్లో పెట్టేసి అయితే ప్లాస్టర్ పెట్టేసి 1 వీక్ తర్వాత అయితే తనకు రమ్మంది మళ్ళీ. సో చూడాలి తనకి ఇప్పుడు ఇలా పెట్టినాక ఇయర్ అనేది సెట్ అయిందా లేదా అనేసి 1 వీక్ 2 వీక్స్ తర్వాత చూడాలి. ఇలాంటి ప్రాబ్లం వల్ల మంచి ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలన్నా సరే కష్టంగానే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి రెడీ అవ్వాలన్నా సరే. సో అందుకోసమే లైట్ వెయిట్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మరి ఈవేల్టి వీడియో. సో ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.